హలో హాయ్ అండి. ఈరోజు కార్తీక మాసం ఫస్ట్ సోమవారం కదా అండి. తెల్లవారుజామునే వచ్చామండి, ఐదు గంటలప్పుడు అనమాట వచ్చి పూజ చేసుకున్నామండి. అప్పటికే ఫుల్గా జనాలు ఉన్నారు చూసారా. ఫస్ట్ సోమవారం అయ్యే అందులో పూజ సోమవారి పూజ చేసుకొని దర్శనానికి వెళ్ళామండి. దర్శనానికి చాలా టైం పట్టిందనమాట. పెద్ద క్యూ పెట్టేశారండి. ఇంట్లో పూజ చేసుకొని గుడికి వచ్చి అక్కడ పూజ చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించామండి. మా అమ్మాయి నేను ఇద్దరు వెలిగించామన్నమాట. సోమవారి పూజ చేసుకొని దర్శనానికి వెళ్ళామండి. చాలా బాగా జరిగిందనమాట దర్శనం కూడా. చాలా ఫుల్ రష్ అండి. మరి ఊరికే కనిపిస్తాడా ఏంది శివయ్య కదా అండి. అందులో కార్తీక సోమవారం అయ్యే మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఉసిరి దీపం కూడా పెట్టామండి. దీపరాధన పూజ చేసుకొని జనాలు చూసారా ఎలా ఉన్నారో. మామూలుగా అయితే ఫ్రీగా ఉండదు కదండి ఈరోజు. స్వాములు ఏంటి, మామూలు జనాలు ఏంటి, ఊరి వాళ్ళు చాలామంది అండి. కిటకిట కిటకిట అంతా తప్పుకోవటానికి కూడా ఖాళీ లేదన్నట్టు ఉన్నారండి జనం. లైన్లు పెట్టేశారండి. మామూలుగా అయితే ఫ్రీగా ఉండదు కదా గుడి చుట్టూ తిరగటానికి. ఇప్పుడు గుడి చుట్టూ తిరగటానికి ఉండదండి. అవి కట్టేశారనమాట చుట్టూతా. జనాలు చూసారా ఎలా ఉన్నారు. అన్ని ఆలయాలు ఈరోజు కార్తీక సోమవారం కదా అండి, ఇలానే ఫుల్గానే ఉంటాయిలేండి. ఇది పాత శివాలయం కదా, ఇక్కడ ఎక్కువ ఉంటారండి జనం మాత్రం. తెనాలిలో ఇక్కడ ఎక్కువ ఉంటారనమాట. మేము పూజ చేసుకొని లైన్లో నిలబడేసరికి ఐదున్నర ఆరు ఆరు అవుతుందండి. ఇప్పటి నుంచి ఆరున్నర పావు తక్కువ ఏడు అయిందండి. అరగంట పైనే పట్టిందనమాట దర్శనానికి. ఇక్కడ నాగేంద్ర స్వామి ఉంటాడండి. దర్శనానికి వచ్చామండి. వినాయకుడు శివయ్య, వినాయకుడు అండి శివయ్య. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సోమవారం దర్శనం చేసుకోండి గబుకున దర్శనం దగ్గర అండి. చుట్టూత అంతా జనాలేనండి. ఇక్కడ స్వామివారి కళ్యాణం చేస్తారు కదా, ఆ మూర్తులు అనమాట. సుబ్రహ్మణ్య స్వామి పక్కన దుర్గాదేవి అండి. జనాలేనండి అంతా. అయ్యప్ప మాలలు శివమాలలు వేసుకునే వాళ్ళు నుంచున్నారండి. శివమాల వాళ్ళు అనమాట వీళ్ళు మాలలు వేయించుకోవడానికి ఉన్నారండి. వస్తూ అమ్మవారండి గంగానమ్మ తల్లి అనమాట, తెనాలి గంగానమ్మ తల్లి కూడా దర్శనం చేసుకుని వచ్చామండి. నచ్చితే.